ఈవినింగ్ అండి. ఏంటండి మొత్తానికి ఏంటి, ఎట్లా చూడాలి వ్యాఖ్యల్ని
ఎస్ Vamsi గారు, అంటే ఒకటి సోషల్ మీడియాకి సంబంధించి దుర్వినియోగం చేసుకోవద్దు అని అని చెప్పి, అంటే అసలు అక్కడ యాక్చువల్గా ప్రపంచ చరిత్ర పుస్తకానికి సంబంధించిన ఆవిష్కరణకి వచ్చిన Venkaiah Naidu గారు కూడా కనీసం అంటే ఇక్కడ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్లో సోషల్ మీడియా సోషల్ ఆర్మీ పేరుతోటో రాజకీయ పార్టీలకు ఉన్న సోషల్ ఆర్మీ ఎంత దురాగతాలు చేస్తుందో వాళ్ళందరూ కూడా చూసి చూసి విసిగిపోయారు Vamsi గారు.
శ్యామ్ గారు?
అందుకే ఒక పెద్ద ఆయన కాబట్టి గతంలో Venkaiah Naidu గారి మీద కూడా చాలా ట్రోల్ చేశారు Vamsi గారు. అలాంటిది ఒక పెద్ద ఆయన కాబట్టి ఆయన చెప్పకనే నర్మగర్భంగా చెప్పారు, ఎప్పుడైనా సరే దుర్వినియోగం చేస్తే తప్పదు శిక్ష, ఈరోజు చూస్తున్నారు కదా వాళ్ళ పరిస్థితి ఏమైందని సింపుల్గా చిన్న లైన్లో చెప్పేశారు Vamsi గారు. అంటే రేపు ఎవరి పరిస్థితి అయినా ఇదే అన్నట్లుగా ఇంకొక మాట కూడా అన్నారు Vamsi గారు, ఉన్న వాళ్ళకు కూడా అధికారం ఉంది అని అని చెప్పి దుర్వినియోగం చేసుకోకూడదు, సద్వినియోగం చేసుకోవాలి, దుర్వినియోగం చేస్తే పరిస్థితి అలానే అవుతుంది అని అనేది ఆయన నర్మగర్భంగా ఒక పెద్ద మనిషిగా చెప్పారు. ఖచ్చితంగా ఈరోజు వరుసగా చూస్తూ ఉన్నారు కదా Vamsi గారు సోషల్ మీడియా మీద, అటు సోషల్ మీడియానే కాదు, నోరు బారేసుకోవడం కాదు, ఏమైనా పోసాని దగ్గర నుంచి లేదా అందరూ కూడా సోషల్ సైకోలు అని అంటారు కదా, వాళ్ళందరినీ కూడా ఈరోజు వన్ బై వన్ ఎప్పటికైనా దొరికిపోవాల్సిందే అని అనేది చెప్పకనే చెప్పారు Vamsi గారు. అదేవిధంగా ఈరోజు గవర్నమెంట్ చేస్తున్న సోషల్ మీడియా ఈ ప్రచారాలకు సంబంధించి వీటి మీద గవర్నమెంట్ చేస్తున్న చర్యల్ని కూడా ఆయన ప్రశంసించారు Vamsi గారు. మరోవైపు మనం చూసాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు అసలు ముందు అటాక్ అని అని చెప్పి చెప్పేశారు Vamsi గారు. కానీ ఆయన అటాక్ అని చెప్తారు, కానీ అనుభవిస్తుంది ఎవరు అని అనేది ఈ రోజు కనిపిస్తోంది. అదే విషయాన్ని Venkaiah Naidu గారు చెప్పారు Vamsi గారు.
యా, అంటే నా అంటే మనం గమనిస్తే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వాటికి సంబంధించిందని ఇప్పుడు యాక్చువల్గా Venkaiah Naidu గారు కూడా అందులో బాధితులే కదా ఐస్ గారు. ఆయన్ని వదిలిపెట్టలేదు కదా, ఆయన్ని వెంటపడ్డారు, ఆయన మీద విమర్శల పరంపర కొనసాగించారు, ఆయన్ని ఒక రకంగా వెంటాడిందే కదా.
ఆయన అవును
అంటే ఇక్కడ
అవును ఉపరాష్ట్రపతి హోదాకి వెళ్ళినా కానీ ఆయనకి కులా కులాన్ని అంటగట్టి గందరగోళం చేశారు Vamsi గారు. ఇప్పుడు కూడా Venkaiah Naidu గారు ఎక్కడా కూడా ఆయన పలానా కులం వల్ల ఎప్పుడు ఆయన పదవి రాలేదు Vamsi గారు.
అంటే అంటే
ఆయన ఎప్పుడు కూడా ఒక మంచి ఆరేటరు, తొలి నుంచి కూడా సరే అటు జనసంఘ్ కానీ లేదంటే ఈరోజు బీజేపీ కానీ వాటిల్లో ఒక రకంగా ఉన్నోళ్ళందరికంటే సీనియర్ ఆయన. వాగ్దాటి ఇక్కడ Hyderabad నుంచి ఒకటి ఎస్ Vamsi గారు,
కాదు ఐస్ గారు, కులాల వలన మతాల వలన పదవులు వస్తాయనుకోవటం అవివేకం.
అవును
వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళు పడినటువంటి కష్టము, వాళ్ళ శ్రమ, వాళ్ళు సమాజంలో వాళ్ళు చేసినటువంటి సామాజిక సేవ, వీటన్నిటిని వలన ఎవరైనా కానీ నాయకుడిగా ఎదుగుతారు. కానీ అట్లా కాదని కులం వలన ఎదగాలనుకుంటే ఎంతమంది ఎదగాలి అజిత్ గారు?
అవును
కులాన్ని ఆరాధించేటువంటి వాళ్ళు, అభిమానించే వాళ్ళు అసలు ఎంత స్థాయికి వెళ్ళిపోవాలి, ఎక్కడికి వెళ్ళిపోవాలి?
అదే కదా Vamsi గారు, అవును అవును
మరి ఇప్పుడు మందకృష్ణ మా దగ్గర ఉన్నారు, పాపం ఆయన ఆయన ఆయనకి వన్ సైడ్గా మరి నుంచున్నప్పుడు మరి ఓట్లు పడలేదే.
ఆయన సమాజ సేవ చేశాడు, మరి ఆయన నిలబడ్డాడు, ఆయన
అవును Vamsi గారు, ఒక లెజెండ్ నిజంగానే, ఒక అసాధ్యం అనుకున్న దాన్ని సుసాధ్యం చేశారు.
లెజెండ్ నిలబడ్డాడు, పాపం యుద్ధం చేశాడు, పోరాడాడు, త్యాగాలు చేశాడు, మరి వేయలేదే.
అవును
అందుకని ఏది కూడా కులంతో మతంతో ఇవన్నీ అవుతాయి అని అనుకోవటం ఒక అవివేకం. కాకపోతే దాన్ని బురద చల్లటానికి మాత్రం ఉపయోగపెడతారు, బురద చల్లటానికి మాత్రం దాన్ని ఏదో రకంగా ఆ మనుషుల్ని ఇది చేయటానికి. సరే, అది ఇక ఇవన్నీ జరిగిపోయినాయి మొత్తానికి.
Vamsi గారు, అంటే ఈరోజు మొత్తం మీద కూడా, దేశం మొత్తం మీద కూడా Vamsi గారు ఇప్పటి వరకు సరే ఆయన భావజాలం ఏదైనా ఉండొచ్చు, ఏమైనా సరే, ఆ మూడు భాషల్లో కూడా చాలా పరిణితి చెందిన ఉపన్యాసం కానీ ఒక మాటల మాంత్రికుడు లాగా ఉన్న వ్యక్తి ఈరోజు Venkaiah Naidu గారికి దేశంలో సాటి వచ్చే వాళ్ళు ఎవరు కూడా లేరు Vamsi గారు.
సరే కా సరే అది అది మనం
అదంతా కూడా ఆ కులం మరుగున అదంతా కూడా ఆయన ప్రతిభని కూడా చివరికి ఇది చేసే పరిస్థితి వచ్చింది Vamsi గారు.
అంటే జనరల్గా సామెత ఉండిద్ది అజిత్ గారు, అంటే Venkaiah Naidu గారితో వలన వచ్చిన సామెతలు కూడా చాలా ఉన్నాయి కదా. Venkaiah Naidu గారు మాట్లాడుతామంటే అటు నోరు తెచ్చుకొని ఉంటారంట,
అవును
ఫ్లో
అంటే ఆ మాటలు వింటా ఆ నోరు తెచ్చుకొని నోట్లో ఎగలపోతాయేమో Venkaiah Naidu గారు మాట్లాడుతున్నారు అని చూడండి రాని, అంటే అంత తీక్షణంగా అంత దాంట్లోకి వెళ్ళి వింటారనమాట అట్లా.
అవును అవును.
ఆ తెలుగు పదాలను అలా అల్లుతారు.
అది అందుకని ఆయనకున్న అది అది గొప్పతనం, అది అది ఆయన ఎంత కష్టపడితే వచ్చిందో, ఆయన మహానుభావుడు, ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే అనుకోండి. సరే అజిత్ గారు ఓకే.
Vamsi గారు ఇంకొక మాట Venkaiah Naidu గారిది, ఇక్కడ ఆయన చంద్రబాబు నాయుడు గారిని కూడా చూడండి, ఎక్కడా కూడా ఆయన ఎంత ఆబ్జెక్టివ్గా ఉంటారు అని అనేది. అధికారం వచ్చింది సద్వినియోగం చేసుకోండి, చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధికి ఒక చిరునామా అంటూనే ఆ ఈ రోజు గురించి ఆలోచించండి అని అని చెప్పి చెప్పారు Vamsi గారు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా మరీ ముందుకెళ్ళి విజన్ కోసం ఇప్పటి నుంచి కృషి చేస్తారు, ఆ దీంట్లో ఈ రోజు అని అనేది ఎక్కడో మిస్ అవుతుందేమోనన్న ఒక చెణుకు చురక కూడా వేశారు Vamsi గారు.
అదే అదే చెప్పకుండా చెప్పారు, నేను వయసులో కొంచెం పెద్దవాడిని, నేను అన్నలాగే అనుకుంటున్నాను, అందుకని చెప్పాలి కాబట్టి చెబుతున్నానని.
అవును
సరే, అది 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 ఆయన గొప్పతనం, దాన్ని కూడా బాబు గారు చక్కగా రిసీవ్ చేసుకోవటం అది ఆయన గొప్పతనం. ఆయన కూడా ఒకసారి అంటే సరే అజిత్ గారు ఓకే. ఈ అట్లాగే హిందీ నేర్చుకుంటే తప్పేంటని స్టాలిన్కి కూడా ఒక కౌంటర్ ఇచ్చారు.
కౌంటర్ ఇచ్చారు.
ఎందుకంటే దేశంలో హిందీ విషయంలో ఎందుకో తమిళనాడు ప్రభుత్వం కొంత వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు, మీరు రుద్దుతున్నారు, మీరు బలవంతంగా హిందీని తీసుకొచ్చి అట్టట్లా కుదిరిద్ది మా భాషలో. ఖచ్చితంగా ఎవరి మాతృభాష వాళ్ళకి చాలా అవసరం, చాలా ఉపయోగం, మాతృభాష విషయంలో ఎటువంటి సందేహం అవసరం లేదు. అదేవిధంగా ఇతర లాంగ్వేజెస్ కూడా అవసరం.
యా,
ప్రపంచంతో పోటీ పడి భారతదేశం ముందుకు వెళుతున్నటువంటి నేపథ్యంలో ఇతర లాంగ్వేజెస్ను కూడా నేర్చుకోవటం అనేటువంటిది ఒక మంచి అవసరం అనేటువంటి భావన ఉంది.
అవసరం, ఇంపార్టెంట్. యా
దాంట్లో ఎటువంటి సందేహం లేదనేది వారు ఒక రకంగా ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు తెలియజేస్తూ ఏదైతే తమిళనాడులో వస్తున్నటువంటి ఒక భావోద్వేగమైనటువంటి అంశాలకి చంద్రబాబు నాయుడు గారు అలా కాదు, ఎన్డీఏ యొక్క ఆలోచనలు కరెక్ట్ అని చెప్పడం ద్వారా సౌత్ ఇండియా అనేటువంటి విషయంలో ఒక విభిన్నమైనటువంటి ఒక స్టాండ్ని ఆయన క్రియేట్ చేశారు.
యా
అట్లా సౌత్ ఇండియాని పెట్టి ఇక్కడ ఏదో లాంగ్వేజ్ తీసుకురావాలని వాళ్ళ ప్రయత్నం.
అవునండి,
అలా కాదు, దేశమంతా ఒక్కటే, దేశంలో ఉన్నటువంటి అన్ని భాషలు మనకు ముఖ్యమే, అందులో హిందీ భాష కూడా మనకి అవసరం అనేది చెప్పినారు.
ఎక్కువ మంది మాట్లాడే భాష కాబట్టి. అవును, బైట్స్ ఉన్నాయి సార్, బైట్స్ ఉన్నాయి sir.
అంతేనా ఐసీ గారు? ఒకసారి ఆ బయట ఉందా, ప్లే చేయండి.
Yes, bytes please.
Today, mother language, they are promoting mother tongue. Earlier in Andhra Pradesh, earlier government promoted English. They made a policy, English alone can give livelihood. We told very clearly, language is only a means of communication. Knowledge will give with mother tongue. Even C E O of Google, C E O of Microsoft, you name any company for that matter. Knowledge is different, language is different. Now I am promoting, I am going to
మన దేశంలో మనము మన భాషలో మనం ఆడుకోకుండా ఇంకో భాషలో ఏంది ఇంగ్లీష్ నేర్చుకోకూడదని కొందరు అడుగుతుంటారు. సార్ ఎవరు చెప్పారు ఇంగ్లీష్ నేర్చుకోవద్దని? తప్పనిసరిగా నేర్చుకో. ముందు అమ్మ భాష నేర్చుకో, అమ్మ భాష నేర్చుకో. అమ్మ భాష కళ్ళ లాంటిది, ఇంగ్లీష్ భాష కళ్ళద్దాలు లాంటిది. కళ్ళుంటే కళ్ళద్దాలు పనిచేస్తాయి, కళ్ళు లేవనుకోండి కళ్ళద్దాలు అటు పనిచేస్తాయి. అందువల్ల మన భాషను మనం రక్షించుకోవాలా, మన భాషను మనం ప్రోత్సహించుకోవాలా.
అంటే పోల్చడం కూడా అండి,
చంద్రబాబు నాయుడు గారు మాత్రం బాగా నవ్వుకుంటున్నాడు.
అమ్మ భాష కళ్ళు లాంటివి.
అదే.